ఒకప్పుడు సన్నిహిత మిత్రదేశాలైన పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ కయ్యానికి కాలు దూవుతున్నాయి. తాజాగా ఇరు దేశాల మధ్య ఘర్షణకు డ్యూరాండ్ రేఖ కేంద్ర బిందువుగా మారింది. భారత్ ఆఫ్ఘనిస్తాన్ల మధ్య స్నేహబంధాన్ని చూసి సహించలేని పాకిస్తాన్ ఆర్మీ సరిహద్దులో పోరాటానికి దిగింది. దీన్ని ఆఫ్ఘాన్ తాలిబాన్ సర్కార్ ధీటుగా తిప్పికొట్టింది. ఎప్పట్లాగే తమదే పైచేయని పాక్ సైన్యం చాటుకోగా వారి నుంచి స్వాధీనం చేసుకున్న ఆయుధాలు, దుస్తులు ప్రదర్శించి పరువు తీశారు ఆఫ్ఘాన్ ప్రజలు. ఇక మరోవైపు తాలిబాన్లను ఒప్పించి శాంతి నెలకొల్పేలా చూడాలని ఖతర్, సౌదీ ప్రభుత్వాలను వేడుకుంటుంది పాకిస్తాన్.
పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుల్లో ఘర్షణలు కొనసాగుతున్నాయి. ఐదు దేశాల మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది. గత వారం రోజులుగా రెండు దేశాల సైన్యాలు ఏడు చోట్ల ఘర్షణలకు దిగాయి. ఆఫ్ఘాన్ విదేశాంగ మంత్రి ముత్తాఖీ భారత్లో పర్యటిస్తున్న సమయంలోనే పాక్ సైన్యం తాలిబన్లపై గురిపెట్టింది. తొలుత ఆఫ్ఘన్లోని తెహరాక్ ఈ తాలిబన్ పాకిస్తాన్ టీటీపీ క్యాంపులపై పాక్ సైన్యం వైమానిక దాడులకు దిగింది. దాంతో తాలిబన్లు సైతం ఎదురుదాడి ప్రారంభించారు. అయితే దాడుల విషయంలో పరస్పర ఆరోపణలు గుప్పించుకుంటున్నారు. ఖైబర్ పఖ్తుంఖ్వాలోని అంగూర్ అడ్డా, బాజార్, కుర్రం, దిర్, చిత్రాల్, బలూచిస్తాన్లోని బారంచా పోస్టులపై ఆఫ్ఘాన్ విరుచుకుపడింది. డ్యూరాన్ లైన్ వెంట జరిగిన ఈ దాడుల్లో ఇరవై పాకిస్తాన్ అవుట్ పోస్టులు ధ్వంసమయ్యాయి. పలు ఆయుధాలను, యుద్ధ సామాగ్రిని స్వాధీనం చేసుకున్నామని వెల్లడించారు. తమ దేశంపై పాకిస్తాన్ జరిపిన దాడులకు ప్రతీకారంగా ఈ చర్యకు పాల్పడ్డామని ఆఫ్ఘాన్ రక్షణ శాఖ వెల్లడించింది. ఇరవై ఐదు పాక్ ఆర్మీ పోస్టులను స్వాధీనం చేసుకున్నట్లు చెప్పింది. ఈ ఉద్రిక్తతలతో ఇప్పటిదాకా రెండు వందల మంది తాలిబన్లు, యాభై ఎనిమిది మంది పాక్ సైనికులు మరణించినట్లు తెలుస్తోంది. అక్టోబరు పదకొండున ఆఫ్ఘాన్ బలగాలు పాక్పై చేసిన దాడులతో ప్రారంభమైన ఉద్రిక్తతలు సౌదీ అరేబియా, ఖతార్ జోక్యంతో తాత్కాలికంగా ఆగినప్పటికీ తాజా కాల్పులతో మళ్లీ భగ్గుమన్నాయి. తాజాగా ఆఫ్ఘన్లోని కాందహార్ ప్రావిన్స్లో పాక్ సైన్యం, తాలిబన్ ఫైటర్ల మధ్య కాల్పులు జరిగాయి. తర్వాత ఇరు వర్గాల మధ్య ఘర్షణ జరిగింది. ఈ ఘటనలో పదిహేను మంది సాధారణ పౌరులు మరణించారు. వంద మందికి పైగా గాయపడ్డారు. క్షతగాత్రుల్లో ఎనభై మందికి పైగా మహిళలు, చిన్నారులే ఉన్నారు. పాక్ దాడిలో దాదాపు యాభై మంది తాలిబన్లు మరణించినట్లు సమాచారం. సరిహద్దుల్లో ఘర్షణ నానాటికి ముదురుతుండటంతో పాక్ ప్రభుత్వం అప్రమత్తమైంది. ఖతార్, సౌదీ అరేబియా ప్రభుత్వాలను ఫోన్లో సంప్రదించింది. ఆఫ్ఘాన్ సరిహద్దుల్లో శాంతి నెలకొనేలా మధ్యవర్తులుగా వ్యవహరించాలని, వెంటనే జోక్యం చేసుకుని తాలిబన్లను ఒప్పించాలని కోరింది. తాలిబన్ల విజ్ఞప్తి మేరకే ఈ నిర్ణయానికి వచ్చినట్టు వెల్లడించింది. అయితే పాక్ కోరుకోవడం వల్లనే కాల్పుల విరమణకు తాము అంగీకరించినట్లు తాలిబన్ ప్రభుత్వం చెప్తోంది. వాయువ్య సరిహద్దు ప్రాంతంలో ఎలాంటి కవ్వింపు చర్యలు లేకుండానే ఆఫ్ఘనిస్తాన్ తమపై దాడి చేసిందని పాకిస్తాన్ ఆరోపిస్తోంది. ఆఫ్ఘాన్ సైన్యం, తెహ్రీక్ ఈ తాలిబన్ ఉగ్రవాదులు కలిసి తమ భూభాగంలోని సైనిక పోస్టులపై కాల్పులు జరిపారని పాక్ సైనిక వర్గాలు తెలిపాయి. బలూచిస్తాన్ ప్రావిన్స్లోని నాలుగు ప్రాంతాలపై దాడులు చేసినట్లు పాక్ పేర్కొంది. తమ సైన్యం వీటన్నింటినీ విజయవంతంగా తిప్పికొట్టిందని వెల్లడించింది. తమ ప్రతీకార దాడుల్లో ఆఫ్ఘాన్ బలగాలకు భారీ నష్టం కలిగించామని పాక్ సైన్యం పేర్కొంది. తాలిబన్ ట్యాంకులు ఆరు, సైనిక పోస్టులు ఎనిమిది ధ్వంసమయ్యాయని, దాదాపు నలభై మందికి పైగా తాలిబన్, టీటీపీ ఫైటర్లు మృతి చెందారని వివరించింది. టీటీపీ శిక్షణ కేంద్రాన్ని కూడా తామే లక్ష్యంగా చేసుకుని పేల్చివేశామని తెలిపింది. ప్రస్తుతానికి సరిహద్దు ప్రాంతాలను హై అలర్టులో ఉంచినట్లు వెల్లడించింది. తమ భూభాగంపై దురాక్రమణ చర్యలు జరిగితే తగిన రీతిలో ప్రతిస్పందిస్తామని పాక్ హెచ్చరించింది.
పరస్పర ఆరోపణలతో ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ సరిహద్దులో నెలకొన్న ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరాయి. ఈ ఘర్షణల్లో ఆఫ్ఘన్ సైన్యం మీద తామే పైచేయి సాధించినట్లు పాక్ సైన్యం చెప్తున్నా వాస్తవాలు మరో విధంగా ఉన్నాయి. తాలిబన్లు ప్రతిచర్యకు దిగడంతో పాక్ సైన్యం తోకముడిచినట్లు తెలుస్తోంది. కాబూల్, కాందహార్ దాడులపై ఆఫ్ఘనిస్తాన్ ప్రజలు రగిలిపోతున్నారు. స్పిన్ బోల్దక్ వద్ద పాక్ మిలిటరీ అవుట్పోస్టులపై తాలిబాన్ బలగాలు మెరుపు దాడులు చేయగా సైనికులు పరారైనట్లు, కొంతమందిని బంధించినట్లు సమాచారం. భారీగా ఆయుధాలు, ఆహార పదార్థాలు, పాక్ సైనికుల దుస్తులు, ఇతర సామాగ్రిని స్వాధీనం చేసుకుని నంగర్హార్ ప్రావిన్స్లో బహిరంగంగా ప్రదర్శించారు. పాక్ సైనికుల ప్యాంట్లను ప్రదర్శిస్తూ వ్యతిరేక నినాదాలు చేశారు. ఇందుకు సంబంధించిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. అవసరమైతే మేం కూడా ముజాహిద్దీన్గా మారిపోయి యుద్ధానికి సిద్ధమని కాందహార్ యువకులు కొందరు చెప్తున్నారు. తమ దేశాల సరిహద్దుల్లో ఉద్రిక్తతలపై ఆఫ్ఘనిస్తాన్ విదేశాంగ మంత్రి అమీర్ ఖాన్ ముతాఖీ ఉద్రిక్తతలపై స్పందించారు. పాకిస్తాన్ తప్ప పొరుగు దేశాలన్నీ తమతో సంతోషంగా ఉన్నాయన్నారు. తమకు ఎవరితోనూ గొడవలు అక్కర్లేదని, ఆఫ్ఘన్లో శాంతి ఉందని పేర్కొన్నారు. పాక్ మాత్రమే మా పొరుగు దేశం కాదని మరో ఐదు దేశాలు ఉన్నాయని వ్యాఖ్యానించారు. అవన్నీ తమతో సంతోషంగా ఉన్నాయన్నారు. మరోవైపు పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ ఘర్షణలపై జమైత్ ఉలేమా ఈ ఇస్లాం ఫ్లజ్ జేయుఐఎఫ్ స్పందించింది. ఇరు దేశాల మధ్య ఘర్షణలను పరిష్కరించేందుకు మధ్యవర్తిత్వం వహించేందుకు సిద్ధంగా ఉన్నామని పేర్కొంది. గతంలో పాక్ ఆఫ్ఘాన్ ఉద్రిక్తతలను తగ్గించడంలో తాము కీలక పాత్ర పోషించామని జేయుఐఎఫ్ చీఫ్ మౌలానా ఫజ్లుర్ రెహమాన్ తెలిపారు. ఇప్పుడు కూడా తాము అది చేయగలమని చెప్పారు. దీనికి సంబంధించి ఆఫ్ఘాన్ అధికారులతో సంప్రదింపులు జరుపుతున్నానని, ఈ సమస్యను పరిష్కరించుకోవాలని వారు కూడా భావిస్తున్నారని పేర్కొన్నారు. మరోవైపు ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుల్లో ఘర్షణ నేపథ్యంలో భారత్ మీద నిందలు మోపుతోంది పాకిస్తాన్. భారత్ తరపున ఆఫ్ఘాన్ పరోక్ష యుద్ధం చేస్తోందంటూ పాక్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ కీలక వ్యాఖ్యలు చేశారు. నిర్ణయాలు కాబూల్లో కాకుండా న్యూఢిల్లీలో తీసుకుంటున్నారని ఆరోపించారు. ఆఫ్ఘన్లో భారీగా దాడులు జరిగాయి. స్నేహపూర్వక దేశాల జోక్యం తర్వాత కాల్పుల విరమణకు వారు అంగీకరించారు. కానీ అది పేలవంగా ఉంది. ఇది ఎక్కువ కాలం ఉంటుందని అనుకోవటం లేదు అని అన్నారు. ఆఫ్ఘన్ విదేశాంగ మంత్రి అమీర్ ఖాన్ ముత్తాఖీ ఇటీవల భారత్లో పర్యటించడంపై కూడా పాక్ మంత్రి అక్కసు వెళ్లగక్కారు. ముత్తాఖీ ఆరు రోజుల పర్యటనలో పలు ప్రణాళికలు చేశారంటూ వ్యాఖ్యానించారు. ఈ పర్యటన వాణిజ్యం, ద్వైపాక్షిక సంబంధాలతో పాటు ఇతర ఉద్దేశాలను కలిగి ఉందన్నారు. ఇక ఈ ఉద్రిక్తతల్ని మరింత తీవ్రతరం చేయొద్దంటూ ఆసిఫ్ ఆఫ్ఘన్కు హెచ్చరికలు చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు రెండు వేల ఒకటి మధ్య తొలిసారి తాలిబన్ల పాలన మొదలైనప్పుడు పాకిస్తాన్తో సత్సంబంధాలే ఉండేది. పాక్ ఆఫ్ఘన్ మధ్య సరిహద్దు రేఖను పద్దెనిమిది వందల తొంభై మూడులో బ్రిటిషర్లు నిర్ణయించారు. దీన్నే డ్యూరాండ్ రేఖ అంటారు. రెండు వేల ఆరు వందల నలభై కిలోమీటర్ల పొడవున ఉండే ఈ రేఖను తాలిబన్లు గుర్తించటం లేదు. ఈ రేఖ కారణంగా పష్తూన్ తెగ రెండుగా విడిపోయిందన్నది ఆఫ్ఘన్ ప్రధాన ఫిర్యాదు. పాక్ మాత్రం డ్యూరాండ్ రేఖను గుర్తించింది. కాబూల్ను తాలిబన్లు చేజిక్కించుకున్న తర్వాత ఈ రేఖ వెంబడి ఫెన్సింగ్ నిర్మాణాన్ని ప్రారంభించింది. దీంతో చాలా చోట్ల ఫెన్సింగ్ నిర్మాణాలను తాలిబన్లు కూల్చివేశారు. గత రెండు మూడేళ్లుగా డ్యూరాండ్ రేఖ ఉద్రిక్తంగా మారింది. దీంతో రెండు దేశాల మధ్య సంబంధాలు నానాటికి క్షీణిస్తున్నాయి. ఆఫ్ఘన్తో అన్ని రకాల సంబంధాలను తెంచేసుకుంటున్నట్లు పాక్ ప్రభుత్వం చెప్పింది. మరోవైపు భారత్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య సంబంధాలు బలపడుతుండటాన్ని పాక్ జీర్ణించుకోలేకపోతోంది. కాబూల్లో రాయబార కార్యాలయం ప్రారంభిస్తామని భారత ప్రభుత్వం ప్రకటించడం పాకిస్తాన్కు కంటగింపుగా మారింది.